ఏంటి ఎక్కడ చూస్తున్న ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది అనుకుంటున్నావా?
ఇప్పుడు ట్రెండ్ అంతా అదే కదక్క.
ఆ అది కూడా ఇన్ని శారీస్ ఏంటంటే ఒక wholesale customer seven hundred saris only మాకు ఆరెంజే కావాలన్నారు. అందుకని చూసారా ఇవన్నీ ఆరెంజ్ కలర్ శారీస్. ఇప్పుడు ఏంటో అండి బాగా ఆరెంజ్ ట్రెండ్ అయిపోయింది.
అవును,
స్టోర్స్ వస్తున్నారు, ఆరెంజ్ కలర్ శారీ ఉందా అని అడుగుతున్నారు. ఎందుకంటే ఇది ఏ టు జెడ్ ప్రాసెస్ మన దగ్గరే తయారవుతుంది కాబట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ ఇవ్వగలుగుతాం. ఇంతకీ శారీస్ ఏంటో చెప్పు.
మంగళగిరి మంగళగిరి
నేను కట్టుకుంది కూడా మంగళగిరినే. వైట్ శారీని మనకు అలాగా ఫోర్ ఫైవ్ కలర్స్ యాడ్ చేస్తే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చింది.
వీవింగ్ మిస్టేక్ సేల్ పెట్టినప్పుడు మీకు ఇన్ని వీవింగ్ మిస్టేక్ శారీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటున్నారు కదా. స్టార్టింగ్ యార్న్ దగ్గర నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు మన యూనిట్ లోనే జరుగుద్ది. మనది చాలా పెద్ద యూనిట్. Sathamanam Silks అంటే కొంతమంది ఆ ఏముందిలే మామూలుగా వెండర్స్ దగ్గర నుంచి చీరలు తీసుకొచ్చి అమ్ముతారు అని అనుకుంటారు. మీరు అలాగ అనుకుంటే పొరపాటే. మన దగ్గర ఉండే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కలెక్షన్స్ మన దగ్గరే తయారయ్యే శారీస్ అండి. కలర్ వేసి వేడి వేడి నీళ్లు పోసి ఆ నీళ్లల్లో ఇప్పుడు యార్న్ వేసి డై చేస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి కొన్ని కాటన్ శారీస్కి అలానే పట్టు శారీస్ కూడా ఈ డై అనేది యూజ్ చేస్తారండి.
కానీ ఏదైనా సరే హ్యాండ్లూమ్ శారీస్ ఇలా బై హ్యాండ్ చేయాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది నిజంగా. అందుకే మీకు చూపించడానికి కూడా రీజన్ ఏంటంటే మన Sathamanam Silks లో మాక్సిమం శారీస్ అన్ని ఇలా హ్యాండ్ మేడ్ తయారైన శారీసే చాలా ఉంటాయి. వీటిలో చిన్న చిన్న లోపాలు వచ్చినాయే మనం ఇయర్లీ వన్స్ లేకపోతే ట్వైస్ కానీ ఇలాగా వీవింగ్ డిఫెక్ట్ సేల్ అని పెడతాము. అసలు చూడండి, ఇందాక మనం చూసిందంతా అదొక ప్రాసెస్, ఇక్కడంతా ఒక ప్రాసెస్, ఇదంతా యారన్.
అది కంప్లీట్ ఏంటంటే మనం శారీ వైట్ శారీని డై చేసే ప్రాసెస్, ఇది యాన్ డై చేసే ప్రాసెస్. పర్పుల్ కలర్, మంచి పర్పుల్ కలర్ వస్తుంది.
కింద చూసావా మొత్తం అదంతా కలర్ ఆల్రెడీ వేసేసారు.
వేసేసారు.
వేసి అక్కడ మళ్ళీ ఆ కలర్ పైకి వెళ్లకుండా కవర్తో టై చేసి మళ్ళీ ఇంకో కలర్ యాడ్ చేస్తున్నారు.
అవును
మళ్ళీ అదంతా ఆరిన తర్వాత మళ్ళీ నీట్గా మనకు అక్కడ ఇందాక తీసాం కదా అలా మొత్తం నీట్గా ఆరేస్తారు.
అవును అవునవును.
ఆరేసిన తర్వాత అది మగ్గాల దగ్గరికి వెళ్ళిన తర్వాత చీర అనేది ప్రాసెస్ అయ్యి మన స్టోర్స్కి వచ్చింది.
అదేదో ఆస్ ఏదో చుడతారేమో
ఆసులు మిషను, అవును ఆసులు, అది మళ్ళీ అదంతా ఇంకా ఇంకంతే కదా.
చుట్టారు.
చీర అంటేనే దాని వెనకాల చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
ఒక నలభై చేతులు మారితే ఓ పట్టు చీర వస్తుంది.
ఆ అంతే. ఇందాక మీకు అక్కడ డైయింగ్ యూనిట్ లో సెవెన్ హండ్రెడ్ శారీస్ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదా. మొత్తం ఇలాగ హాఫ్ వైట్ లో మనకి శారీస్ అనేవి నేపిస్తామండి. తర్వాత దాన్ని డైయింగ్ ప్రాసెస్ లో ఇట్లాగా ఆరెంజ్ కలర్ డైయింగ్ అయి వస్తాయి. ఇలాగ మీకు ఆరెంజే కాదు ఏ కలర్ కావాలంటే అది మనం డైయింగ్ చేసి ఇస్తాము. ఇవన్నీ ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ట్వంటీ శారీస్, ఒక్కొక్కళ్ళు టెన్ శారీస్ అట్లా ఆర్డర్ బేస్ మీద చేపించిన శారీసే. కొంతమంది ఏంటంటే మాకు అచ్చంగా హాఫ్ వైట్ లోనే కావాలనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇవి కూడా ఒకళ్ళు ఒక థర్టీ శారీస్ కావాలన్నారు, వాళ్ళ కోసం ఈ శారీస్ కూడా నేర్పించాము. అందుకే మీకు ఇలా బల్క్ క్వాంటిటీలో ఉంటాయి. ఒకవేళ మీకు టూ త్రీ శారీస్ కావాలన్నా సరే మన స్టోర్స్ అవైలబుల్గా ఉంటాయి. మొత్తం యారన్ కానీ నేర్పించడం కానీ డైయింగ్ యూనిట్ కానీ మన దగ్గరే ఉంటుంది కాబట్టి మీ దాకా మంచి రీజనబుల్ కాస్ట్ కూడా ఇవ్వడానికి రీజన్ అదే.